ஷலலா ரெட்டை பால் வெண்ணிலா என்னை போல்.
ప్రస్తుత కాలంలో సీరియల్స్కి ఎటువంటి డిమాండ్స్ ఉందో మనందరికీ తెలిసిందే. సినిమాలను అయినా చూడటం మానేస్తారేమో కానీ సీరియల్స్ని మాత్రం అస్సలు వదలటం లేదు. నిత్యం తమకి నచ్చిన సీరియల్ టైమింగ్ను గుర్తుపెట్టుకుంటూ సేమ్ అదే టైమింగ్కి టీవీ ముందు వాలిపోతున్నారు. అలా మంచి ప్రేక్షక ఆదరణ దక్కించుకున్న సీరియల్స్ అనేక సీరియల్స్ ఉన్నాయి. వాటిలో పడమటి సంధ్యారాగం కూడా ఒకటి. తాజాగా మొదలైన ఈ సీరియల్ అతి తక్కువ సమయంలోనే మంచి ప్రేక్షకుల ఆదరణ పొందింది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులకు సైతం మంచి పాపులారిటీనే దక్కింది. ఇక ఈ సీరియల్లో ఆద్య పాత్ర పోషిస్తున్న యాక్టర్కి అయితే మరీ క్రేజ్ దక్కింది. ఇక ఈ ముద్దుగుమ్మ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ముప్పై ఒకటిన ఉత్తరప్రదేశ్లో లక్నోలో జన్మించింది. ఈ ముద్దుగుమ్మ అసలు పేరు ప్రీతి. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారం అవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో ఆద్య తన అందచందాలతో ప్రతి ఒక్కరిని మైమర్పిస్తుంది. ఇక ఈ సీరియల్ క్యాప్షన్ పరంగా బాగుండటంతో మంచి ప్రేక్షక ఆదరణ దక్కించుకుంది. ఇక ఈ సీరియల్ కంటే ముందు పిన్ని టూ, కావ్యాంజలి వంటి సీరియల్స్లో నటించింది ఆద్య అలియాస్ ప్రీతి. ఇక ఈ ముద్దుగుమ్మ తన ఎడ్యుకేషన్ కోయంబత్తూరులో కంప్లీట్ చేసింది. అయితే ఆద్యకి ఓ అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక ప్రీతికి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అన్న యాక్టింగ్ అన్న చాలా ఇష్టమట. ఆమె చిన్నప్పుడు స్కూల్ మరియు కాలేజీలో జరిగే కల్చరల్ యాక్టివిటీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేసేది. అలా ఈమెకి మోడలింగ్పై ఇంట్రెస్ట్ కలిగింది. అలా ప్రీతి కాలేజ్ చదువుతున్న సమయంలోనే ఎన్నో ఫ్యాషన్ షోలో పాల్గొంది. అదేవిధంగా ఈ ముద్దుగుమ్మ మిస్ హ్యాండ్లూమ్ అనే కాంటాక్ట్స్లో పాల్గొని ప్రైజ్ని గెలుచుకుంది కూడా. ఇక ప్రీతి మొదటగా తన కెరీర్ మోడలింగ్ ద్వారా మొదలుపెట్టింది. అనంతరం సీరియల్లోకి అడుగుపెట్టింది. మొదటిగా ప్రీతి సోషల్ మీడియా ద్వారానే మంచి ఫేమ్ అయ్యింది. తర్వాత ఈ ముద్దుగుమ్మ తమిళ్ బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చింది. తమిళంలో పలు సీరియల్స్లో నటించి మెప్పించింది. అలా తమిళంలోనూ ఈ ముద్దుగుమ్మకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ని ఏర్పరచుకుంది. అదేవిధంగా ఈమె పలు తమిళ సినిమాలు, షార్ట్ ఫిలిమ్స్ వంటివి కూడా చేసింది. ఇక ప్రీతి తెలుగులో మొదటిసారి జెమినీ టీవీలో ప్రసారమైన పిన్ని టూలో ఎంట్రీ ఇచ్చింది. కానీ ఈ ముద్దుగుమ్మకి ఈ సీరియల్తో పెద్దగా గుర్తింపు రాలేదు. ప్రస్తుతం ఆద్య క్యారెక్టర్లో నటిస్తున్న పడమటి సంధ్యారాగం సీరియల్ ద్వారా ఈ ముద్దుగుమ్మకి మంచి గుర్తింపు దక్కింది. ఈ సీరియల్లో ఈమె అందం మరియు నటనకి ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. ఇక అలా పాపులారిటీ వస్తే ఇలా సోషల్ మీడియాలో అందాలు ఆరబోయటం కామన్. ఇక తాజాగా ఆద్య అలియాస్ ప్రీతి కూడా ఇదే చేసింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఆమె ఫోటోలు చూసిన వారంతా దేవతలా ఉన్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు.